Hello friends, welcome to Bebakkavlogs. మూఢనమ్మకాల గురించి మాట్లాడుకుందాం. చాలామందికి ఉంటుందండి, నేను ఉన్నాను అందులో. ఎవరిని అనడానికంటే నమ్మకం అది మనకి ఎందుకు వచ్చిందో చిన్నప్పటి నుంచి మన తల్లిదండ్రులు మనం పుట్టిన నూరిపోయడం. నువ్వు నువ్వు ఇలాగా ఇదేంటి ఎడంకాలు ముందు పెట్టావనుకో ఇంట్లోకి మంచిది కాదు, కుడికాలతోటే వెళ్ళాలి. ఎన్నిసార్లు రోజు ఇంట్లోకి వచ్చినా కుడికాలతోటే పెట్టాలి అనమాట. బయటికి వెళ్తున్నప్పుడు వినాయకుడికి దండం పెట్టుకో, వచ్చేటప్పుడు ఆంజనేయ స్వామి దండం పెట్టుకున్నావు అనుకో ఇంట్లోకి వచ్చేటప్పుడు నీ వెనక అట్లా పీడశక్తులు ఏమన్నా వస్తే అవి పోతాయి. ఇలా ఇంక చెప్పుకుంటూ పోతే చాలా ఉంటాయి. సాయంత్రం సూర్యాస్తమయం తర్వాత తలదూకోకు, సాయంత్రం సంధ్య గుమ్మాలు తుడుచుకో, పొద్దున్నే సూర్యోదయం అవ్వకుండా ముగ్గు పెట్టుకో. ఇవన్నీ ఏంటి మూఢనమ్మకాలు. లేకపోతే నీకు ఇది నీకు జీవితంలో ఇన్ని కష్టాలు వస్తాయి, అన్ని కష్టాలు వస్తాయి, లేకపోతే నీకు ఇలా కలిసి రాదు, ఇలా చేసుకో లక్ష్మి వస్తుంది. పెద్దవాళ్ళు చెప్పేస్తూనే ఉంది, ఆటోమేటిక్గా వాళ్ళు వాళ్ళు బాగున్నారు, వాళ్ళు చెప్పారు కదా, మనం కూడా చేద్దామని ఆటోమేటిక్గా మనం చేస్తాం, అవునా కదా? దాని గురించి వాడు మాట్లాడుకుందాం. మూఢనమ్మకాలు అన్నవి ఎలా వచ్చాయి, ఎలా ఉంటాయి, ఎలా పోతాయి. Welcome అండి. చెప్పాను కదా మూఢనమ్మకాల గురించి. మన చిన్నప్పటి నుంచి ఏమంటారు, రాత్రిపూట గడ్డం వేయకూడదు, నల్లపిల్లి ఎదురొచ్చిందనుకో వెళ్ళకు, దాన్ని దాటి, కత్తిరి తెరిచించుకు, గొడవలు అయిపోతాయి ఇంట్లోని. ఇలా రకరకాలుగా చెప్పినవే ఇవి. చాంగీలా చెప్పుకుంటూ వెళ్తే చాలా చాలా ఉంటాయండి. ఒకరోజు కొన్ని మూఢనమ్మకాలు మాత్రమే చెప్పుకుంటూ ఉందాము. ఇవాళ ఆ మూఢనమ్మకాలు ఎందుకు, ఏది మనకి పెద్దలు చెప్పినవి మనం ఆచరించాము, అసలు ఏమిటో విందాం. అయితే ఈ మూఢనమ్మకాలు ఎందుకు నమ్ముతున్నాం, ఇది నిజమా అబద్ధమా, దాని గురించే చర్చించుకుందాం. సైన్స్ కానీ వాస్తవంగా ఆధారం కూడా లేవు ఇవి. కేవలం అనుభవం మీద ఏర్పడిన భయాలు, ఆ భయాలతో ఏర్పడిన నమ్మకం అనమాట. మనకు కొన్ని కొన్ని ఏమన్నా ఇవి చూ చూసామనుకోండి, ఇటు అటు చూసామనుకోండి, ఈ కొన్ని ఏమన్నా ఇలా జరిగింది అలా జరిగింది, ఇవాళ మనం వెళ్తున్నప్పుడు ఎవరు ఎదురొచ్చారు, మనకి పని అవ్వలేదు, ఈ మూఢనమ్మకం అందరికీ ఉంటుంది. అందుకే ఎక్కువ మంది ఎదురు ఎవరన్నా ప్రయాణం వెళ్తుంటే ఎదురు రండి మీరని ఉన్న వాళ్ళకి నమ్మకాన్ని వాళ్ళని పిలుచుకుంటారు, చేస్తారు. ఇది కేవలం ఇదే సైన్స్లో లేదు, ఎక్కడా లేదు. ఇది ఏంటి, మన అనుభవం మీద మనం తెలుసుకున్న విషయాలు. పాతకాలంలో కొన్ని కొన్ని కారణాలు ఉండ ఉండి ఉండవచ్చు. నల్లపిల్లి ఎదురైతే అశుభం, అపశకునం, ఇలా అనుకుంటూ ఉంటాం ఎన్నో రకాలుగాను. పా అంతేకాదు, ఒకరోజు చెడ్డ రోజు, ఒకరోజు మంచి రోజు, అంటే శుభం కలిగించే రోజులని కూడా ఉన్నాయట. అది నాకు తెలియదు, ఇది నేను కేవలం చదివింది చెప్తున్నాను. కానీ అలా ఉంటుంది అనుకోను, మన ఆలోచన ఎలా వెళితే అలా జరుగుతుంది అనుకుంటాను నేను ఎప్పుడన్నాను. మీరేమంటారు? మీరు ఎవరికైనా తెలుసునా చెత్త రోజు అంటే చెడ్డ రోజు మంచి రోజు అని ఉన్నాయా?
అంటే తిథులు చూస్తాం. అష్టమి నవముల్లో ఏమైనా పనిచేస్తే కష్టదినాలని, షష్ఠి నాడు చేస్తే కలహం వస్తుందని, ఇలాంటివన్నీ తెలుసును. కానీ బహుశా అవే చెడ్డ రోజులేమో నేను అనుకుంటున్నాను. కానీ ఏవైనా కూడాను అది మన మూఢనమ్మకం మీదే, మనం మన మనే నమ్మ మనం నమ్మే నమ్మకం మీదే అది ఆధారపడి ఉంటుంది. ఏదైనా ఏదైనా మంచి అనుకుంటే మంచి, చెడ్డ అనుకుంటే చెడ్డ. నేను ఎప్పుడు చెప్తాను కదా, positive thinking always the best అని. ఎప్పుడు పాజిటివ్ థింకింగ్ ఉందనుకోండి మన మైండ్లోని, మనకి ఎప్పుడు అసలు ఇంకేమీ జరగవు. జరిగినా కూడా మనం తీసుకునే ఆలోచన కరెక్ట్గా చక్కగా తీసుకుంటాం కదా, జరిగింది అందుకోసం కాదు ఇలా జరిగింది ఇందుకోసం జరిగింది అనుకున్నాం అనుకోండి, మన మనసు ఉల్లాసంగా ఉత్సాహంగా. పూర్వకాలం నుండి జీవన విధానంలోని మార్పు ఇప్పుడు జీవన విధానంలో మార్పు ఉంది. ఎందుకంటే మా చిన్నప్పుడు కూడా మాకు లైట్లు లేవు, కిరసనాయిల లైట్లు, హరికన్ లాంతర్లు, బుడ్డీలు అని చెప్పి వాటి దగ్గర చదువుకున్నాం ఐదో క్లాస్ దాకాను. లైట్లు లేవు, ఫ్యాన్లు లేవు, అయినా చక్కగా పడుకునేవాళ్ళం, హ్యాపీగా ఉండేవాళ్ళం. దాని గురించి మేము అంటే అందుకని అప్పుడు ఏం చేసేవారంటే, ఇది ఇంతకీ చెప్పొచ్చేది, వాళ్ళు మా చిన్నప్పుడు మాకు ఆరున్నర ఏడు లోపున అన్నాలు పెట్టేసేవారు. ఎందుకంటే చిన్న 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 లైట్ల దగ్గర చదివితే తింటే ఏ పురుగులు వస్తాయో పుట్టలు వస్తాయో ఏం కనిపించవు కదా అని వెలుతురుండగానే చక్కగా వాకెట్లో కూర్చోబెట్టి అన్నాలు పెట్టేసేవారు, తినేసేవాళ్ళం. అది మూఢనమ్మకం మీరు అనుకుంటారా? అంటే దీపాలు పెట్టకుండా, దీపాలు పెట్టే టైంలో అన్నం తినకండి, ముందన్నా తినండి తర్వాత అన్నా తినండి అంటారు. అంటే దీపాలు పెట్టగానే అన్నం తినాలంటే తినకూడదు, ఏ పని చేయకూడదు, దీపం పెట్టే టైంలో ఏమీ చేయకూడదు, మనం కూర్చొని కామ్గా దేవుడు దేవు ఏదో ఒక రామనామ జపం ఏదో ఒక జపం చేసుకోవాలి తప్ప ఎవరితో మాట్లాడకూడదు. ఎందుకంటే ఆ టైంలో తథాస్తు దేవతలు తిరుగుతూ ఉంటారు. మనం ఏది మంచి మాట్లాడితే మంచికి, చెడు మాట్లాడితే చెడుకి, దేనికైనా తథాస్తు తథాస్తు అంటూ వెళ్తారు. మంచి జరిగిందనుకోండి ఓకే హ్యాపీ, అదే చెడు జరిగిందనుకోండి అసుర అసుర సంధ్యా సమయంలో కూర్చొని ఆ మాట్లాడే అందుకే ఇలా జరిగింది, తథాస్తు దేవత ఎప్పుడు మన నెత్తి మీద తిరుగుతూ ఉంటారని పెద్దలు తిట్టేవారు. ఇవి నమ్మేసామండి మేము కూడా, ఇప్పటికీ ఆ నమ్మకాలు మాకున్నాయి. మీకు ఎవరిలాగా మీకు ఎవరికైనా ఇలాంటి మూఢనమ్మకాలు ఉన్నాయో లేదో కామెంట్లో పెట్టండి. భయము నియంత్రణ. భయం అంటే పిల్లల్ని ప్రజల్ని అందరినీ ఒక తాటి మీద నడిపించాలంటే చాలా కష్టం. అంటే పూర్వం రాజులు కానీ పెద్ద పెద్ద పరిప గ్రామ పెద్దలు కానీ వీళ్ళు ఉండేవారు కదా, వీళ్ళందరినీ ఒకేలాగా నడిపించుకుంటూ వెళ్ళాలంటే ఉన్నది. అందుకు భయం పెట్టేవారు. భయం అంటే ఈ సెంటిమెంట్స్, ఈ మూఢనమ్మకాలతో ఇలా ఉంటే ఇలా భయం ఇలా భయం అంటే అందరూ ఒకే మాట మీద ఒకేలాగా ఉండేవారు. భయం కదా, అమ్మో మనకేం చెడు జరుగుతుందో, మన ఇంట్లో ఏం కీడు జరుగుతుందో, ఇలాంటివన్నీ అనమాట. అలాగే నియంత్రణ కూడా చేసుకునేవారు. కొన్ని కొన్ని చెయ్యాలనుకున్న ఆ టైంలోని ఏదన్నా అర్జెంట్ అయినా కూడా చెయ్యరు. వాడు ముందే ఆలోచిస్తారు, రేపు ఈ పని అర్జెంట్ ఉంది కదా ఇవాళే చేసేసుకుందాం, ఈ టైంలో చేయకూడదని మన గురు గురువులు చెప్పారు, మన పెద్దలు చెప్పారు కదా అని అలా నియంత్రించుకునేవారు.
అదెందుకు? కేవలం ఇదంతా ఏంటంటే ఆ టైంలో చేస్తే మంచి, ఈ టైంలో చేస్తే చెడు అని చెప్పడం అన్నది మన కోసమేనండి. బద్దకించేసి తర్వాత చేయొచ్చు, రాత్రి చేయొచ్చు, దీపం పెట్టే చేయొచ్చు అని మనం చేస్తాం. కానీ ఆ పని అప్పుడు చేసేసుకున్నాం అనుకోండి, ఆ టైంలో మనం ప్రశాంతంగా ఉంటాం అన్నమాట. అందుకు అలా చెప్పే అనుభవాల ఆధారంగా మారడం నిజమే కదండి. ఒక్కోసారి మనం ఏదో ఒక పని చేస్తాం, అక్కడ ఏదో నష్టం జరుగుతుంది. వెళ్ళేటప్పుడు ఏదో అయింది, ఎవరో తుమ్మేరు వెళుతూ ఉంటే అక్కడ అసలు జరగ తెలుసును మనకు ఆ పని అవుతుందో అవదో సగం టెన్షన్తో వెళ్తుంటాం, ఆ పని అవ్వలేదు. కానీ మనం ఇక నుంచి ఎవడన్నా తుమ్మాడు అనుకో, బా వెళ్ళొద్దు బాబాయ్ వాడు తుమ్మ, ఒక్కొక్కరు తుమ్ము వెనక తుమ్ము మంచిదంటారు, ఒకళ్ళు ముందు తుమ్ము మంచిదంటారు, మొత్తానికి ఏదో తుమ్మే పనికిరాదంటారు కొంతమంది. ఏం చేస్తాం మనం? వెనక్కి వచ్చేస్తాం. వెనక్కి వచ్చి కాళ్ళు కడుక్కొని చిన్న స్వీట్ ముక్క తిని దేవుడికి దండం పెట్టుకొని వెళ్తాం, ఆ పని సక్సెస్ అవుతుందని. అలా కాకుండా అలా వెళ్ళిపోయిన వాడికి ఏదో కారణం చేత పని అవ్వకపోతే నువ్వు అలా తుమ్మినా నువ్వు పట్టించుకోకుండా వెళ్ళిపోయావు, అందుకే నీకు అలా అయింది. చెప్తే పెద్దలు చెప్తే వినాలి అని పెద్దలు ఏదో ఒకటి అంటూ ఉంటారు. అవి శాశ్వతంగా మూఢనమ్మకాల్లోకి వచ్చాయి, ఇప్పటికీ అవి నడుస్తున్నాయి, అందరి దగ్గర ఉన్నాయి, లేవు అంటారు చాలామంది. మూఢనమ్మకాలు భయోధనలు పుట్టుపూర్వోత్తరాలు మాత్రమేనా? కాదండి. కొన్ని అనుభవంతో పెద్దలు చెప్పినవన్నీ నిజాలే. కొన్ని ఎవరికి తోచింది వాళ్ళు ఇవాళ రేపు కూడాను చిన్న యూట్యూబ్ వచ్చిన తర్వాత చిన్న చిన్న విషయాలు కూడా పెద్దది చేసి చెప్తున్నారు, పూజలు పునస్కారాలు ఇవన్నీను. అదే వీటి మీద కూడా నేను చెప్పదలుచుకున్నాను. రేపు చెప్తాను ఈ విషయం, పూజలు పునస్కారాలు వాటికి ఎలాగ అసలు ఎలాగ చెయ్యాలి, ఎలా ఉండాలన్నది. అలాగే రకరకాలుగా వస్తాయి, అవి నమ్మి ఫాలో అవుతారు తప్ప మన ఇంట్లో మనకి ఏముంది, మనతో మనకి ఏం మన అనుభవం ఏముంది, మనకి ఏం జరిగింది, ఇది మూఢనమ్మకంగా మనకేం అనుభవం జరగలేదు కదా, వాళ్ళకి జరిగింది కదా, మనకేం జరగలేదు కదా అనేసి వదిలేయండి. మీ అనుభవం మీద మీరు తెలుసుకున్నవి మాత్రమే మీరు ఆచరించండి, మీ పెద్దలు చెప్పినవి మాత్రమే మీరు ఆచరించండి. ఈ చుట్టుపక్కల చెప్పిన మా అలాంటి వాళ్ళు చెప్పినవి కానీ లేదా పెద్ద పెద్ద ఇవి యూట్యూబ్లో వచ్చేవి కానీ ఏవి పాటించకండి. ఈ మూఢనమ్మకాలు ఇవన్నీ నుండి వాస్తవాన్ని అంగీకరించండి, సైన్స్ని నమ్మండి. అంటే వాస్తవాన్ని అంగీకరించండి, మీకు ఏమైనా అనుభవం వచ్చిందంటే అంగీకరించండి, తప్పకుండా అది పాటించండి, తప్పు లేదు. సైన్స్లో మనకి అంత విశదీకరణంగా చెప్తున్నారు కదా సైన్స్లో ఇవాళ రేపు నేను, అది కూడా మీరు ఆచరించండి, నమ్మండి. మీకు ఏది బాగా నమ్మకం ఉందో, సైన్సా మీ అనుభవమా, రెండిట్లో ఏది మీకు నమ్మకం ఉందో అది చేయండి. ఇది మీరు కామెంట్లో జవాబు పెట్టండి. మీరు సైన్స్ నమ్ముతారా, మీ అనుభవాన్ని నమ్ముతారా? నేనైతే నా అనుభవాన్ని మాత్రమే నమ్ముతాను, సైన్స్ను కూడా నేను నమ్మను. కొన్ని కొన్నిటికే సైన్స్, అన్నిటికీ నేను సైన్స్ నమ్మను. నేను నా జీ నా జీవితం జరిగిన అనుభవాలు నాకు తెలుసును కదా, తెలిసినప్పుడు నేను ఇంక సైన్స్ని ఎందుకు నమ్ముతాను? నా కళ్ళెదురుగుండా ప్రత్యక్షంగా జరుగుతుందని నమ్మకుండా సైన్స్ ఎప్పుడుదో ఏదో చెప్పిందని ఎందుకు నమ్మాలి? కొన్ని విషయాల వరకు సైన్స్, కొన్ని విషయాలు మన అనుభవంతో మనం తెలుసుకోవాలి. ఆలోచనలు ఎప్పుడు స్వేచ్ఛగా వదిలేయాలి.
అంటే మనకి ఎలా కావాలి, అది చేస్తే తప్ప, అది చేస్తే రైటా, మన ఆలోచనలు మనమే ఆలోచించుకోవాలి. ఆలోచించుకుని స్వేచ్ఛగా ఆలోచించుకొని వాటినే అమల్లో పెట్టాలి. కొన్ని కొన్ని నమ్మకం ఉంటే కొన్ని కొన్ని భ్రమలు ఉంటాయి. ఈ రెండింటి మధ్యని తేడా తెలుసుకున్న వాళ్ళే అసలు సుఖంగా సంతోషంగా ఉండగలుగుతారండి. వాళ్ళే జీవితంలో ముందుకి బాగా వెళ్ళగలుగుతారు. ఇదండి ఇవాళ మూఢనమ్మకాల గురించి చెప్పాలనుకున్నది, చెప్పింది నేను. ఇది ఎలా ఉందో కామెంట్లో పెట్టండి, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ప్రశ్నలోకి వెళ్దాం. ఇవాళ ప్రశ్న ఏంటంటే, భయపెట్టే రింగ్ ఏంటి? భయపెట్టే రింగు ఏమిటి? అది జవాబు పెట్టండి.